ఎగ్జామ్కి ఈ క్వశ్చన్ వస్తే ఎలా చేయాలి? చాలా సింపుల్. ఈ ఫార్ములా తెలుసుకోండి. Numerator is equals to A derivation of denominator plus B denominator. అంటే ఏం లేదు, న్యూమరేటర్ అంటే పైన వాల్యూ తీసుకోండి, ఏ ఏ డెరివేషన్, డినామినేటర్ అంటే కింద వాల్యూ వేసుకోండి, ప్లస్ బి డినామినేటర్. ఇది అయితే ఇక్కడ డెరివేషన్ ఉంది కాబట్టి సైన్ అంటే ఏంటి, డెరివేషన్ ఆఫ్ సైన్ అంటే ఏంటి చూడండి, కాస్, కాస్ డెరివేషన్ ఏంటి మైనస్ సైన్. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసుకోండి, ఈక్వేషన్లో వస్తుంది. అయితే మనం కంపేర్ కోఎఫిషియంట్స్ చేయాలి సైన్కి కాస్కి. అప్పుడు మనకి టూ ఈక్వేషన్స్ వస్తాయి చూడండి, ఫస్ట్ ఈక్వేషన్, సెకండ్ ఈక్వేషన్. ఈ టూ ఈక్వేషన్స్ సాల్వ్ చేస్తే నాకు చూడండి బీ వాల్యూ వచ్చింది, రైట్. బీ వాల్యూ వచ్చిన తర్వాత ఈ బీ వాల్యూ తీసుకుని వెళ్ళి రెండిట్లో ఒక ఈక్వేషన్లో వేసుకున్నాం. అప్పుడు నాకు ఏ వాల్యూ వచ్చింది. ఇప్పుడు A A value B value ఈ రెండు వాల్యూస్ తీసుకుని వెళ్ళి చూడండి ఈ ఈక్వేషన్లో వేసుకోవాలి. ఏ వాల్యూ బి వాల్యూ, ఇదిగోండి చూడండి వన్ వన్, ఎందుకంటే చూడండి ఏ వాల్యూ బి వాల్యూ ఏంటి వన్ వన్ వచ్చింది కాబట్టి వేసుకున్నాం. అయితే nine cos x minus sine x value ఏంటి, ఇప్పుడు ఇదే కదా. In the place of this మనం ఈ వాల్యూ అంతా ఇక్కడ వేసుకున్నాం. డినామినేటర్ ఇది కొన్ని కింద సేమ్ వచ్చింది. ఇప్పుడు ఇది దీనికి వస్తుంది, ఇది దీనికి వస్తుంది. చూడండి సపరేట్ సపరేట్ వేసుకున్నాం. ఇది క్యాన్సిల్ అయిపోయి వన్ వచ్చింది. ఇది F dash of by F of X చూడండి F dash of X by F of X ఉంది. అంటే ఏంటి, log log F of X అంటే కిందది యాసి వేసేసుకున్న కిందది. ఇంటిగ్రేషన్ వన్ అంటే ఏంటి, ఎక్స్ ప్లస్ సి కాబట్టి ఇంటిగ్రేషన్ వన్ అంటే ఏంటి ఎక్స్ ప్లస్ సి వేసుకుని ఫైనల్ ఆన్సర్ వచ్చింది. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.